నా పేరు నాగరాజు నాయకు, మాది బానకచెర్ల. నేను ఈ మందిరానికి ఎలా వచ్చినానంటే రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఇక్కడ మోడల్ కాలేజీ చదువుతుంటే చదివేటప్పుడు మామూలు ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చినప్పుడు చూసింటే అప్పటి నుంచి రావడం స్టార్ట్ అయింది. చిన్న చిన్నగా క్రిస్మస్కి వచ్చినాను, అప్పటి నుంచి అప్పుడప్పుడు రావడం జరుగుతుంది. అదేవిధంగా వస్తూ ఇక్కడ క్రమాలు తెలుసు కాబట్టి నా జీవితంలో నేను మారుటకు కారణం ఏంటంటే దేవుడిచ్చిన వాగ్దానం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది నైట్ ఆ రోజు థర్టీ ఫస్ట్ దేవుడు నాతో మాట్లాడిన వాగ్దానం ఏంటంటే యోబు గ్రంథము పదకొండో అధ్యాయము పదహైదో వచనము, నిర్దోషివై నీవు నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించేదవని వాగ్దానం వచ్చింది. నాకు వాగ్దానం గురించి తెలియదు. మామూలుగా కులానికి అన్యజనులం మేము. ఊర్లో వెళ్ళేటప్పుడు చర్చిలలో ఆ వాగ్దానాల గురించి తెలియదు. ఇన్ని తీసుకొచ్చి వచ్చి గూట్లలో పెడుతుంటే వాగ్దానాలు, దాంట్లో ఫలింపు తెలియదు, ఏం తెలియదు వాగ్దానాల గురించి. దాన్ని ఎత్తి ప్రార్థన చేయాలనేది ఏం తెలియదు, నాకు అవగాహన లేదు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు దైవజనులు అయ్యగారుండి వాగ్దానాలు ఇన్నిన్ని తీసుకున్నట్టు కాదు, ఆ వచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలని దైవజనులు సూచించినారు. అప్పటి నుంచి అప్పుడప్పుడు ప్రార్థన చేసుకునేటప్పుడు ప్రభువా ఈ వాగ్దానం ఇచ్చినావు నాయన, ఏంది నాయన ఏంది నాయన అనుకుంటా ప్రార్థన చేసుకున్నటువంటి నా జీవితంలో దేవుడు ఆగస్టు రెండో తారీఖు నా జీవితం ఏమైంది, రెండు వేల పంతొమ్మిది ఆగస్టు రెండో తారీఖు ఏమైందంటే ప్రేమ అనే ఊబిలో పడిపోయినటువంటి నన్ను లోక మాలిన్యం అంటే తల్లిదండ్రుల ప్రేమ కూడా ఎరగనటువంటి నన్ను ఈ లోకంలో ఒక అమ్మాయి ప్రేమలో పడి నా జీవితము ఇంతే, ఇంకా ఎవరు నన్ను మార్చలేరు, ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నటువంటి నన్ను ఇదేనేమో ప్రేమ, ఒకరినొకరిని వీడిని ప్రేమ అనుకునేటువంటి స్థితిలో మూర్ఖపు స్థితిలో ఉన్నటువంటి నన్ను దేవుడు ఆగస్టు రెండో తారీఖు ఆ పాప హ్యాండ్ ఇచ్చేసింది. చనిపోవాలనుకున్నటువంటి నేను దేవుడు ఆత్మకూరు సంగమేశ్వరం సర్కిల్ ఆ పాప అటు వెళ్తుంది, నేను ఇటు వెళ్తున్నా ఏడ్చుకున్నట్టు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆకాశం నుండి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నటువంటి మాట నన్ను బలపరిచింది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
ఈడ జెరూసలేం శాలలో ఆ లోగో ఎట్టుందో అటు దర్శనమిచ్చి ఈ లోక ప్రేమ ఊబిలో పడిపోయినటువంటి నన్ను ఎవరు రక్షించలేరు నువ్వంటే నన్ను దేవుడు వాగ్దానం ద్వారా నన్ను మార్చాడు. నిర్దోషి, నేనేం తప్పు చేసినాను నిర్దోషి కావడానికి అనుకున్నటువంటి నా స్థితిలో ప్రేమ అనే జైల్లో, ప్రేమ అనే ఊబిలో, మురికి కుంటలో ఉన్నటువంటి నా జీవితాన్ని దేవుడు మార్చి నూతనమైన జీవితాన్ని దేవుడు దయచేసినాడు.
Praise the Lord.
అప్పటి నుంచి ప్రతి సంవత్సరము వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ నెరవేర్చుకుంటూ అటువంటి జీవితాన్ని దేవుడు మార్చినాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నాలుగైదు అమ్మాయిలతో లవ్లో ఉంటే ఈ యవ్వన వయసులో ఇదే కదా ప్రేమ అన్నటువంటి నా జీవితాన్ని దేవుడు ఇంకా ఆ రోజు నుంచి చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను నేను. సైతానాడు భయ లారీ వస్తుంటది, బగ్గి నేను వెళ్తుంటే ఒరే దూర్రా దాని కింద, ఎందుకురా నీ జీవితం ఇంకా అమ్మాయి వెళ్ళిపోయింది. ఎవరు నన్ను చేరదీయనప్పటికీ దేవుడు నన్ను చేరదీసి ఆయన యొక్క హృదయంతో నన్ను మాట్లాడి, ఆకాశం నుండి మాట్లాడి, ఈ లోక మనుషులు ప్రతి ఒక్కరు వదిలి వెళ్తారేమో కానీ నేను ఇదిగో శాశ్వతమైన ప్రేమతో నేను పిలుస్తున్నా అన్నప్పుడు నా గుండె పగిలిపోయింది. ఎవరు మార్చనప్పటికీ ప్రేమలో కానిస్టేబుల్ని బెదిరించుకుంటూ అన్న ఆర్మీలో జాబ్ చేస్తాడు. కటింగ్ సన్నగా కొట్టించి అన్న దుస్తులు వేసుకొని కానిస్టేబుల్లను ఎస్ఐలను బెదిరించుకున్నటువంటి జీవితము, బేగనే అమ్మాయిల కోసం వాళ్ళు ఎమ్మడి తిరుగుతున్నటువంటి నా జీవితము దేవుడు మార్చినాడు.
Praise the Lord. Hallelujah.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఘోరమైనటువంటి ఊబిలో మురిగి వాడలో ఎందరో ఆ ప్రేమలో పడి మా స్నేహితులే ఈ సజీవ సంఖ్యలో లేరు, ఇప్పుడు వెళ్ళిపోయినారు. కానీ దేవుడు తన ప్రేమ తప్ప నాకు ఎటువంటి అర్హుని కాదు. ఆయన పేరు ఉచ్చరించడానికి కూడా అర్హత లేని నా జీవితాన్ని దేవుడు ఘోరం అంటే ఎంత ఘోర పాపినంటే అంత ఘోరమైన పాపిని. అమ్మాయిలు వెళ్తుంటే వాళ్ళని కామెంట్స్ చేసుకుంటుండటము, పాదపక్షంలో నేను నాతో పాటు ఉన్న సోదరులు నా ఫ్రెండ్స్ వాళ్ళని కామెంట్ చేసుకుంటుంటే వాళ్ళు ఏడవచ్చి తంతారేమని వాళ్ళు పక్కన ఉన్నటువంటి కటింగ్ షాపులలో బేకర్లలో దొరుకుతున్నటువంటి వాళ్ళు. అటువంటి ఘోరమైన నా బ్రతుకును దేవుడు మార్చినాడు. ఎవరు మార్చలేదండి నా బ్రతుకును ఈ లోకంలో. గుత్తికెళ్ళినా మారలేదు, ఎక్కడెక్కడ పెద్ద పెద్ద దైవజనులను మీటైనా మారలేదు నా బ్రతుకును. ఈ Jerusalem Shala దేవుడు నన్ను స్వస్థపరిచి రక్షించినాడు.
దేవునికి స్తోత్రం,
ఘోరమైన పాపిని నేను, దొంగని, దోషిని, అందరినీ భయపేసుకుంటూ కాలర్లు పైకి ఎగరేసుకుంటూ బ్యాచ్ని మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళని అనడం వీళ్ళని బెదిరియడము, అటువంటి పాపము భూమిలో ఉంటే దేవుడు తన ప్రేమ ద్వారా నాకు సంతోషపరిచాడండి. అమ్మాయితో మాట్లాడితే చెవులు నొచ్చేటివండి, ఈ చెవు నొచ్చే ఈ చెవు. యోగ్యత లేని నా బ్రతుకు వెళ్ళిపోతుంటే మా వెళ్ళి ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ వెళ్ళిపోయి గంటలు గంటలు ఫోన్ మాట్లాడేవాడిని. మళ్ళీ ఊర్లో మంచోడమ్మా నారాజు, పేదరు అంటారు నా పేరు, మంచోడు అనేటువంటి వాళ్ళకి తెలీదు నా మురికి జీవితము. కానీ ఎప్పుడైతే ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిది ఆ మూడు దినాలలో నా పాపములను కడిగి నేను ఇక్కడ వస్తుంటాను కదా జెరూసలేం చాలకు, ఆ అమ్మాయిలెమ్మడి వాళ్ళెమ్మడి తిరిగినట్టు పాపాలు ఒప్పిస్తే అట్టయితానేమో అని ప్రభువా నా రహస్య పాపాలు చూపికాకయ్యా అని ఒప్పుకున్నానండి ఇంటి దగ్గర. దేవుడు ఒప్పుకుంటే ఇక్కడ చూపిలేదు, ఎవరికి తెలియదు నేను ఆ విధంగా చేసినటువంటి పాపంలో దేవుడు రక్షించినాడండి నన్ను.
దేవుడికి స్తోత్రం. హల్లెలూయా.
దేవుడు నా జీవితంలో టర్నుగానికే, నా లైఫ్ టర్నుగానికే మారటానికి నేను ఈ విధంగా మీ మధ్యలో సజీవంగా ఉన్నానంటే దేవుడు తప్ప మరొక్కరు ఎవరు లేరండి.
దేవుడికి స్తోత్రం.
యోగ్యత లేని నా బ్రతుకు ఆయన మార్చి మూడు రాత్రులు మూడు పగుళ్ళు ఇదే జెరూసలేం శాలలో ప్రభువా ఇక ఎవరు లేరయ్యా నాకు దిక్కు నువ్వు తప్ప, అయ్యా ఎవరు ఆదరించేవారు లేరు నాయనా.
హల్లెలూయా.
ఫ్రెండ్స్ ఏమో తాగురా మందు తాగురా అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ అయినావు కదరా తాగురా అంటున్నారు. కానీ ఏమైపోయేవాడినో దేవుడు ఆ రోజు నాతో మాట్లాడకపోయింటే వాగ్దానం ద్వారా. ఘోరం అంటే ఎంత ఘోరం అంటే నాలాంటి బ్రతుకు ఇంకొకరు బ్రతుకుతారా? చెత్త దుమ్ము ధూళి వంటి నా బ్రతుకును, పెంట కుప్పల మీద ఉన్నటువంటి నా బ్రతుకును, పెద్ద లేదు చిన్న లేదు అటువంటి నా జీవితాన్ని మార్చి ఇప్పుడు అనేకుల ముందర, అధికారుల ముందర కానీ అనేకుల ముందర దేవుడు మహిమకరంగా నిలిచినాడు.
Praise the Lord.
అదేవిధంగా ఆ రోజు మూడు రాత్రులు మూడు పగుళ్ళు ఉన్నప్పుడు ఆడ ఎంట్రన్స్ కాడ సైతాన్ గాడు ఉండి నాతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఒరే ఒక్క పాప, ఒరే ఒక్కటే ఒక పాప లవ్ ఫెయిల్యూర్ నీకు మోసం చేసేసరికి వెళ్ళిపోతున్నావు దేవుని దగ్గరికి, ఇంగుందిరా లైఫ్, ఏమైందిరా అప్పుడు యవ్వనస్తునిరా నువ్వు అంటుంటే, ఇంకున్నారు కదా అమ్మాయిలు, వాళ్ళ వాళ్ళతో మాట్లాడరంటే వంద ఒక్కటే ఒక మాట మాట అన్నా, ఒరే నీ ఎమ్మడు వచ్చే నేను చచ్చిపోతారా, ఒరే దేవుడు నన్ను రక్షించినారా నువ్వు అంత మాట్లాడినా నేను.
దేవునికి స్తోత్రం.
వాడు నల్లని దుస్తులు వేసుకొచ్చి నల్లని దుస్తులు వేసుకొచ్చి పిల్లలకి ఎక్కువ పౌడర్ ఎట్ట కొడితే ఎట్టుంటారో అట్టుండి ఆడి నుంచి మాట్లాడుతూ ఏడుస్తున్నాడు వాడు.
హల్లెలూయా.
నేను ఈడు ఎప్పుడైతే వచ్చి కూర్చున్నానో మూడు రాత్రులు మూడు పగలు వాడు ఆడుండి ఏడుస్తున్నాడు. యోగ్యత లేని నా బ్రతుకును, మాట్లాడి చెవులు నొస్తున్నటువంటి నా బ్రతుకును, హీటొచ్చేది చెల్లె, రాత్రి మగులు చాటింగు, అమ్మేమో పడుకునేది, ఏదో నేను యాక్షన్ చేసుకుంటా ముసుగేసుకొని దుప్పటి కప్పుకొని లోపల చాటింగు. ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపానండి. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. మూడు నాలుగు టైంలో బయట తిరుగుదామంటే అమ్మాయి గుర్తుకొచ్చే, బయట తిరుగుదామంటే ఎవడన్నా చూసే పిచ్చి లేచిందా వీనికి, ఈ టైంలో బయట తిరుగుతున్నాడు ఏంది అని, ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు తెల్లారుతుందా అన్నటువంటి నా బ్రతుకును ఎవరు మార్చలేదండి, దేవుడు తప్ప. ఎవరు మార్చలేరేమో అనుకున్నాను నేను. ఇంక ఇంతే నా లైఫ్, అమ్మాయి నా జీవితం అనుకున్నప్పటికీ దేవుడు ఒరే మురుకు ఇది కాదురా నీ జీవితము. ఆ రోజు రక్షించి దేవుడు నన్ను దర్శనంలో, అక్కడ బలిపీఠం ఉన్నప్పుడు దేవుడు దర్శనంలో మొరియా కొండ మీద అబ్రహామును దేవుడు ఇస్సాకును ఏ విధంగా బలిస్తున్నాడో ఆ బేర్చి దహన బలికి బేర్చి మొత్తం బేర్చినప్పుడు సంసిద్ధం చేసినటువంటి ఆ దర్శనం ద్వారా నన్ను దేవుడు ఆ దర్శనం ద్వారా నన్ను దర్శించి, ఇదిగో ఈ పేరు నీ పేరు ఇస్సాకు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
హల్లెలూయా.
చెవుల ద్వారా మాట్లాడుతుంటే ఎవరినో పిలుస్తున్నారులే బ్యాక్ సైడు, నన్ను కాదు అనుకున్నటువంటి నా జీవితంలో దేవుడు లేరా నిన్నేరా నీ పాపములు మొత్తాన్ని రక్షించినాను రే, కడిగినాను. బాయి బాయి ఉంది ఒక బాయి, ప్రభువా నా పాపం యాడిపోయినాయి నాయన అంటే బాయిలో వేసేసి లాక్ చేసేసినాడు మొత్తం పాపాలు.
ఏ విధంగా పూడిపోయినటువంటి బాయిని దేవుడు ఇస్సాకు ద్వారా తెరిపించినాడు. ఆ దర్శనం చూపించి ఒక పావురం వచ్చి లైటింగ్ ద్వారా బలిపీఠం ఉన్నప్పుడు ఒలివ కొమ్మ ద్వారా రాసుకుంటూ ఇస్సాకు,
Praise the Lord.
దేవుడికి స్తోత్రం.
నీ పేరు ఇస్సాకు
Hallelujah.
హల్లెలూయా.
అన్నప్పుడు నాయన దగ్గరకు వెళ్ళాను. నాయన ఈ విధంగా దేవుడు పేరు ఇచ్చినాడు నాయన అంటే దేవుడు ఒక్కటే అన్నాడు. లాస్ట్ సెకండ్లలో పేరు ఇచ్చేటువంటి సెకండ్లలో ప్రభువా ఈ లోకం మొత్తం తిరిగినాను, ఎక్కడ లేదయ్యా ఆనందము, సరెండర్ అయిపోయినానండి దేవుని దగ్గర. ఒక ముద్దాయి పోలీసుల దగ్గర ఏ విధంగా లొంగిపోతాడో ఆ విధంగా లొంగిపోయానండి. ప్రభువా ఈ లోకం నుండి బ్రతకలేను నాయన, నన్ను రక్షించని దేవుడు రక్షించి నీ పాపం మొత్తాన్ని క్షమించినాను పో అని దేవజనుల దగ్గరికి పంపించినప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఆ క్షణము నాకు వచ్చిన ఆనందము, ఈ బరువు లేదంటే లోకంలో ఉన్నప్పుడు పాపంలో ఉన్నప్పుడు నా శరీరాన్ని నాకే బరువు వచ్చేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ రోజు రాత్రి దేవుడు దర్శించి తేలికగా ఉందండి శరీరం మొత్తము. దేవుడు మాట్లాడి రక్షించిన
Praise the Lord.
దేవుడికి స్తోత్రం.
తర్వాత దైవజనులతో ప్రార్థన చేయించుకున్న తర్వాత శరీరం మొత్తం తేలిక, ఎక్కడ లేని ఆనందము.
Praise the Lord.
అమ్మాయిలతో మాట్లాడిన ఆనందం లేదు. ఐదు నిమిషాలు మళ్ళీ లాస్ట్కి ఏదో ఒక మాట చెప్పే లోపల డల్ అయిపోయేవాడిని. సినిమాలలో చుట్టూ తిరిగితే మూడు మూడే మూడు గంటలు ఆనందము. కానీ దేవుని ప్రేమలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ క్షణం వరకు ఎందరో మా ఫ్రెండ్స్ విడిపోయినారు, లేరు, పోయినారు, చనిపోయినారు, లవ్లలో పడి సూసైడ్ చేసుకొని. కానీ దేవుడు ఆయన దయా కుదిరిట ద్వారా నన్ను రక్షించి ఈ విధంగా ఉంటాడంటే దేవుని కృప తప్ప ఇంకోటి ఏమి లేదండి. నాలో ఇంత మంచి కూడా లేదు, ఏమి లేదు.
Praise the Lord.
ఊకే లోకాన్ని చూడనికనే సోయింగ్, లోపల ఎంత చెడు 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 చెడు. అటువంటి నా జీవితాన్ని దేవుడు రక్షించి ఇప్పటి వరకు, లేదంటే ఈ పాటికి ఎప్పుడో చనిపోయేవాడిని నేను. చనిపోయి ఈ పాటికి నా సమాధి మీద గడ్డి మొలిచేది, అందరూ మర్చిపోయేవాళ్ళు. కానీ అటువంటి స్థితిలో నుంచి దేవుడు రక్షించి లాస్ట్ ఇయర్ నాకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఆరు, దీవెనకరమగు వర్షమును కురిపించుదును అనేటువంటి వాగ్దానాన్ని దేవుడు నాకు ఆ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో
Praise the Lord.
దేవుడికి స్తోత్రం.
సంవత్సరంలో లాసెట్ ఏపీ లాసెట్ రాయుటకు దేవుడు కృప చూపించి దాంట్లో మంచి మార్కుల ద్వారా ర్యాంకు ద్వారా కర్నూలు ప్రసన్న లా కాలేజీలో సీట్ ఇచ్చినాడు దేవుని. అందుని బట్టి దేవాది దేవుని స్తుతులు.
Praise the Lord.